Hello everyone, welcome back to my YouTube channel Nishee vlogs. Today topic ప్రసిద్ధ నిర్మాణాలు, ప్రదేశాలు, ప్రపంచంలో ముఖ్యమైనవి. నిర్మాణం పేరు, ప్రదేశాలు. Angkor Wat, Cambodia. Leaning Tower, Pisa, ఇటలీలో ఉంది. Eiffel Tower, Paris. White House, Pentagon, Washington. Whitehall, London. Kremlin, Moscow. Big Ben, Buckingham Palace, లండన్లో ఉంది. Al Aqsa మసీద్, Jerusalem. Brandenburg Gate, Berlin. Brown House, Berlin. Broadway, New York. Colosseum, Rome. Hyde Park, London. Indian House, London. Kaaba, Mecca. Oval Downing Street, London. Greenwich, England. Great Wall, China. Golan Heights, Israel. Empire State Building, New York. Independence Hall, Philadelphia, USA. Nehru Square, Russia. Lion Mount, Belgium. Shwe Dagon Pagoda, Rangoon. Vatican, Rome. Wall Street, New York. Aswan Dam, Egypt. CN Tower, Canada. Pyramid, Egypt. Red Square, Moscow. Scotland Yard, London. Sphinx, Egypt. Statue of Liberty, Washington, New York. భారతదేశంలో ముఖ్యమైనవి నిర్మాణం, ప్రదేశం, దాని యొక్క ప్రాముఖ్యత. ఫస్ట్ చార్మినార్ హైదరాబాద్లో ఉంది. 1591-92లో ప్లేగు వ్యాధికి గుర్తుగా కులీ కుతుబ్ షా నిర్మించారంట.
గేట్వే ఆఫ్ ఇండియా ముంబైలో ఉంది. బ్రిటిష్ రాజు జార్జి ఫైవ్ సందర్శనార్థం నిర్మించారు. ఇండియా గేట్ ఢిల్లీ. మొదటి ప్రపంచ యుద్ధంలో మరణించిన భారత సైనికుల జ్ఞాపకార్థం ఇండియా గేట్ నిర్మించారంట. అనంత పద్మనాభ స్వామి దేవాలయం కేరళలో ఉంది. ప్రపంచంలో అత్యంత ధనిక హిందూ దేవాలయం. హౌరా బ్రిడ్జ్ కోల్కతా హుగ్లీ నదిపై నిర్మించారు. ప్రస్తుతం రవీంద్ర సేతుగా పేరు మార్చారు. జంతర్ మంతర్ న్యూఢిల్లీ ప్రసిద్ధ నక్షత్రశాల. రాష్ట్రపతి భవన్ ఢిల్లీ. ఢిల్లీలోని రైసిని కొండలలో కలదు. కుతుబ్ మినార్ ఢిల్లీ. ఐబక్ ప్రారంభించగా ఇల్టుట్మిష్ పూర్తి చేశారు. బిర్లా ప్లానటోరియం కోల్కతా నక్షత్రశాల. ఆనంద భవన్ అలహాబాద్ నెహ్రూ నివాసం. అజంతా ఎల్లోరా గుహలు ఔరంగాబాద్. బుద్ధుని జీవిత విశేషాలను తెలుపు అద్భుత శిలా చిత్రకళ ఖండం. అక్బర్ సమాధి సికింద్రా. ఆగ్రాకు దగ్గర అక్బర్ సమాధి ఉంది. స్వర్ణ దేవాలయం అమృత్సర్లో ఉంది. సిక్కుల నాలుగవ గురువు రామదాసుచే నిర్మించబడిందంట. బులంద్ దర్వాజా ఆగ్రా యూపీ ఫతేపూర్ సిక్రీకి ప్రవేశ మార్గం. దీన్ని అక్బర్ నిర్మించాడు. అమర్నాథ్ గుహ కాశ్మీర్లో ఉంది. జమ్మూ కాశ్మీర్లోని శివుని గుహాలయం. ఇక్కడ మంచుతో శివలింగం ఏర్పడుతుందంట. మంచుతో ఏర్పడుతుందంట శివలింగం. బ్లాక్ పగోడా కోనార్క్ సూర్య దేవాలయం. బోధిసత్వ అజంతా గుహలు బౌద్ధ మతానికి చెందిన చిత్రకళ. బీబీ కా మక్బరా ఔరంగాబాద్. ఔరంగజేబ్ భార్య సమాధి పేదవాని తాజ్మహల్గా ప్రసిద్ధిగాంచిందంట ఇది.
ఔరంగజేబ్ భార్య సమాధి అంటే. అలాగే దీనికి పేదవాని తాజ్మహల్గా ప్రసిద్ధిగా ఒక పేరు కూడా ఉందంట. చెన్నకేశవ దేవాలయం బేలూరులో ఉంది. హోయసాలులు నిర్మించారు. దిల్వారా దేవాలయాలు మౌంట్ ఆబు ప్రసిద్ధ జైన దేవాలయాలు. ఎలిఫెంటా గుహలు ముంబైలో ఉంది. త్రిమూర్తి విగ్రహం కలదు. ఎల్లోరా గుహలు ఔరంగాబాద్ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడింది. గోల్ గుంబజ్ బీజాపూర్ ప్రపంచంలో రెండవ అతిపెద్ద డోము. వేలాడే ఉద్యానవనాలు ముంబైలో ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. జగన్నాథ దేవాలయము పూరి ప్రతి సంవత్సరం రథోత్సవం జరుగుతుంది. జామా మసీదు ఢిల్లీలో ఉంది. షాజహాన్ నిర్మించాడు. కైలాసనాథ దేవాలయం ఎల్లోరా రాష్ట్రకూట రాజు కృష్ణ వన్ నిర్మించాడు. ఖజురహో దేవాలయము భోపాల్లో ఉంది. చందేలుల నిర్మాణాలు ఇవి. వాత్సాయన కామసూత్ర చిత్రాలు వీటిపై ఉన్నాయి. లాల్బాగ్ గార్డెన్ బెంగళూరులో ఉంది. దీని నిర్మాణాన్ని హైదర్ అలీ ప్రారంభించగా టిప్పు సుల్తాన్ పూర్తి చేశాడు. లింగరాజు దేవాలయము భువనేశ్వర్ ఒరిస్సాలో ఉంది. భారత్లోని ప్రముఖ శివాలయం. మెరీనా బీచ్ చెన్నై తమిళనాడులోని దేశంలో అతి పొడవైన బీచ్. ఎర్రకోట ఢిల్లీలో ఉంది. షాజహాన్ నిర్మించాడు. సారనాథ్ స్తూపం వారణాసి అశోకుని కాలంలో చేయించారు. విజయ్ ఘాట్ ఢిల్లీలో ఉంది. లాల్ బహదూర్ శాస్త్రి సమాధి. కైలాసనాథ శివాలయం ఎల్లోరా మొదటి కృష్ణుడు టైంలో. శ్రీ జగన్నాథ స్వామి ఆలయం ఒడిశా రాష్ట్రం. అనంత బర్మన్ చోడగంగ దేవుడు. అనంత బర్మన్ చోడగంగ దేవుడు హయాంలో ఏర్పాటు చేయడం జరిగింది.
పద్మాక్షి ఆలయం వరంగల్ లేదా ఓరుగల్లు, వరంగల్, మొదటి ప్రోలయ రాజు. 1000 స్తంభాల గుడి హనుమకొండ, క్రీస్తు శకం 1152, రుద్రదేవుడు. రామప్ప దేవాలయం పాలంపేట, క్రీస్తు శకం 1213, రేచర్ల రుద్రుడు. నటరాజ విగ్రహం రాతి, చిదంబరం, రాజేంద్ర చోళుడు. తాజ్మహల్ ఆగ్రాలో ఉంది. షాజహాన్ తన భార్య ముంతాజ్ జ్ఞాపకార్థం నిర్మించారు. నలంద విశ్వవిద్యాలయం బీహార్, గుప్తులు, హర్షుడు. సామ్రాజ్య గ్రంథాలయం ఢిల్లీలో ఉంది, జలాలుద్దీన్. పద్మమహల్ విఠలాలయం హంపి, విజయనగరం, శ్రీకృష్ణదేవరాయలు గారు నిర్మించారు. నెక్స్ట్ మోతీ మసీదు ఆగ్రా, షాజహాన్. ఇబాదత్ ఖానా ప్రార్థనా మందిరం ఫతేపూర్ సిక్రీ, అక్బర్. హొయసలేశ్వరాలయం హళేబీడు, హొయసాల వంశం. ఏడు పగోడాలు మహాబలిపురం, నరసింహవర్మ పల్లవులు. కోనార్క్ ఒరిస్సాలో ఉంది. దేశంలో నెలకొన్న ముఖ్యమైన సూర్య భగవానుని ఆలయం. మహాస్థాన వాటిక మొహంజోదారో, సింధు నాగరికత ప్రజలు. దేవగఢ్ ఆలయం ఝాన్సీ, గుప్తులు. సారనాథ్ ఆలయం బెనారస్, గుప్తులు. పంచపాండవ రథాలు మహాబలిపురం, మహేంద్రవర్మ, నరసింహవర్మ, పల్లవరాజులు. Okay friends, thank you. Please subscribe.